రాబోయే రోజుల్లో మన లక్ష్యం ఒకటి పెట్టుకున్న అధ్యక్ష, ప్రతి సర్వీస్ అంటే ప్రభుత్వం ఏ సర్వీస్ అందించాలని, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అవ్వచ్చు, ఆర్టీసీ అవ్వచ్చు, ఎన్ని సర్వీస్ వాట్సాప్ ఫస్ట్ ఎనేబుల్మెంట్ చేద్దాం, అంటే మన మిత్ర ఫస్ట్ ఎనేబుల్మెంట్ చేద్దాం అనే లక్ష్యంతో పనిచేస్తున్న అధ్యక్ష. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఒప్పుకోరు కానీ ఒక టార్గెట్ పెట్టుకోవాలి అధ్యక్ష. ఆయన పెద్ద పెద్ద టార్గెట్లు పెడతారు మాకు. జూన్ 30 కల్లా 500 సర్వీసెస్, మినిమం 500+ సర్వీసెస్ ఈ ప్లాట్ఫామ్ మేము తీసుకొస్తాం. ఏఐ ఎనేబుల్మెంట్ కూడా చేస్తాం, వాయిస్ బేస్ అసిస్టెంట్ కూడా తీసుకొస్తాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పుడే మాధవి గారు చాలా మంచి ప్రశ్న అడిగారు, ఫీడ్బ్యాక్ మెకానిజం కూడా ఉంటే బాగుంటుంది అని చాలా స్పష్టంగా మేడం గారు అడిగారు అధ్యక్ష. అది కూడా ఎనేబుల్ చేయాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ట్రాన్సాక్షన్ ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంది, బాగా జరిగిందంటే ఓకే, బాగా జరగలేదంటే ఏ కారణం వల్ల బాగా జరగలేదు, ఎలా ఆ సర్వీసెస్ క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలనే దానిపైన ఆ ఫీడ్బ్యాక్ మెకానిజం కూడా తీసుకొస్తున్నాం అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, ఇప్పుడే చెప్పినట్లు ఆల్ కమ్యూనికేషన్ కూడా పుల్లే కాకుండా ఇప్పుడు పుష్ మెసేజ్, ఒకసారి ఇంటరాక్షన్ అవుతే పుష్ మెసేజ్ ద్వారా కూడా చేయాలనేది మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇంకో పక్కన గౌరవ సభ్యులు కూడా చెప్పారు అధ్యక్ష, G2CA కాదు G2B అంటే బిజినెస్ కూడా ఇన్సెంటివ్స్ అప్లై చేయాలన్నా, పర్మిషన్స్ అప్లై చేయాలన్నా అవన్నీ మీరు ట్రాన్స్పరెంట్ గా ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో పెడితే, అంటే ఇలాంటి ప్లాట్ఫామ్ మన మిత్ర పైన వాట్సాప్ పైన పెడితే చాలా సులభంగా ఉంటుందని అద్భుతమైన సలహా ఇచ్చారు. ఆల్రెడీ ఆ కార్యక్రమం ప్రారంభించారు అధ్యక్ష. అంటే ఏఐ ద్వారా అడ్వాంటేజ్ ఏమవుతుందంటే రియల్ టైమ్ డాక్యుమెంట్స్ కూడా రీడ్ అయిపోతుంది అధ్యక్ష. డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన వెంటనే సపోజ్ ఫైర్ సర్టిఫికేట్ ఉంది, మనం అప్లోడ్ చేస్తాం, ఇమీడియట్లీ ఫైర్ డిపార్ట్మెంట్ డేటాబేస్ తో నేను చెక్ చేసుకుంటాను, రియల్ టైమ్ ఇది వ్యాలిడ్ డాక్యుమెంట్ కాదని తెలిసిపోతుంది. ఏమైనా తేడా అంటే అక్కడనే చెప్పేస్తే ఈ డాక్యుమెంట్ కరెక్ట్ గా లేదు, మీరు చెక్ చేసుకోండి. సో ఇట్లా రియల్ టైమ్ వెరిఫికేషన్ కూడా మనం తీసుకొస్తాం జరుగుతుంది అధ్యక్ష.